ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత రష్యాపై అమెరికా భారీ ఆంక్షలు విధిస్తుంది. అయితే ఒక సంస్థపై ఒకసారి ఆంక్షలు విధించిన తర్వాత రెండోసారి ఆ మళ్లీ ఆ సంస్థ జోలికి వెళ్లి కానీ ఈ సాంప్రదాయానికి ముగింపు పలికింది. రష్యాకు చెందిన మీడియా సంస్థపై రెండోసారి ఆంక్షలు విధించింది. అందుకు కారణం మీడియా సంస్థనే స్వయంగా ఉక్రెయిన్లోని రష్యన్ ఆర్మీకి ఆయుధాలు సరఫరా చేస్తున్నట్లు ఆరోపించింది. అంతేకాదు, అమెరికాలోని ఆ సంస్థ కోవర్ట్ ఆపరేషన్లు, సమాచార సేకరణ, ఆర్మీ రహస్యాలపై కన్నేసిందని తీవ్రమైన విమర్శలు చేసింది. ఇక్కడితో వాషింగ్టన్ ఆగిపోలేదు. మరో రష్యన్ మీడియా సంస్థను బ్యాన్ చేయమని భారత్ను కూడా కోరింది. అయితే ఎందుకు ఆ రష్యన్ మీడియాపై అమెరికా కక్ష కట్టింది? నిజంగానే మీడియా సంస్థ సైనికులు ఆయుధాలు సరఫరా చేయగలదా? Watch the story.
రష్యా మీడియాను యుఎస్ టార్గెట్ చేసిందా? మీడియా సంస్థ సైనికులకు ఆయుధాలు ఇస్తుందా? భారత్పై అమెరికా తాజాగా చేసిన ఒత్తిడేంటి? యునైటెడ్ స్టేట్స్ ఇప్పుడు కొత్త టార్గెట్ పై కన్నేసింది. అమెరికా తన మొత్తం దృష్టిని దానిపైనే పెట్టింది. అదే ఆర్టీ. ఆర్టీ అని సింపుల్గా చెప్తే తెలియడం కష్టమే. ఇది Russian media network. R T media సంస్థను రెండు వేల ఐదులో స్థాపించారు. ఆర్టీ అంటే రష్యా టుడే, సింపుల్గా చెప్పాలంటే ఇండియా టుడే లాంటిదన్నమాట. అయితే ఆర్టీ పశ్చిమ దేశాల తీరును ఎప్పటికప్పుడు ఎండగడుతూనే ఉంటుంది. విభిన్నమైన కోణంలో పశ్చిమ దేశాల తీరును వివరిస్తుంది. అయితే ఆర్టీ అనేది రష్యా ప్రభుత్వానికి ఆయుధంగా మారిందని అమెరికా ఆరోపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మాస్కో ప్రచారానికి ఆర్టీ ఒక పరికరంగా మారిందని అగ్రదేశం విమర్శిస్తోంది. ఈ నేపథ్యంలో ఆర్టీని లక్ష్యంగా చేసుకోవాలని వాషింగ్టన్ నిర్ణయించింది. ఈ క్రమంలో నాలుగు రోజుల క్రితం ఆర్టీపై కొత్త ఆంక్షలను అమెరికా విధించింది. రష్యా ప్రభుత్వం నిధులు సమకూరుస్తున్న, నిర్వహిస్తున్న మీడియా సంస్థ రోషియా సెడా ఆంక్షలు విధిస్తున్నట్టు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ తెలిపారు. వీసా పరిమితులతో పాటు ఇతర చర్యల్ని స్టేట్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్నట్టు వెల్లడించారు. ఇక రష్యాకు చెందిన ఆర్టీ, దాని ఐదు అనుబంధ సంస్థలను అమెరికా విదేశీ మిషన్ల చట్టం ప్రకారం చర్యలు ఉంటాయని తెలిపారు. అమెరికాలో ఆయా సంస్థలకు చెందిన సిబ్బంది స్టేట్ డిపార్ట్మెంట్కి వివరాలు ఇవ్వాల్సి ఉంటుందన్నారు. అలాగే ఆ కంపెనీల ఆస్తుల వివరాల్ని వెల్లడించాలని బ్లింకన్ తెలిపారు. సింపుల్గా చెప్పాలంటే ఆర్టీ జర్నలిస్టులను ఇక నుంచి అమెరికా ట్రాక్ చేయనుంది. వారి ట్యాబ్లను, వారి ఆస్తుల వివరాల్ని అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్కి వెల్లడించాల్సి ఉంటుంది. దీన్ని బట్టి అమెరికా వాక్ స్వాతంత్ర్యానికి ఎంత ప్రాధాన్యమిస్తుందో తెలుస్తోంది. దీన్ని అమెరికా ఎలా సమర్థించుకుంటుంది? ఆర్టీ అనేది కేవలం ప్రచార సాధనం కాదని, దాన్ని రష్యా ఆయుధంగా మార్చుకుని తమపై దాడి చేస్తోందని అమెరికా విమర్శించడం హాస్యాస్పదం. అక్కడితో వాషింగ్టన్ ఆగలేదు. వాస్తవానికి అమెరికా ఇప్పుడు తన ఆరోపణల్ని మరింత విస్తృతం చేసింది. ఆర్టీకి సైబర్ దాడుల సామర్థ్యం ఉన్న సంస్థగా అమెరికా విమర్శలు గుప్పిస్తోంది. సమాచార కార్యకలాపాలు, కోవర్ట్ ఆపరేషన్లు, సైనిక సేకరణలపై ఆర్టీ కన్నేసినట్టు ఆరోపించింది. ఈ ఆరోపణలు కొత్తవి. మీడియా సంస్థ ముసుగులో క్లౌడ్ ఫండింగ్ ప్లాట్ఫామ్గా పనిచేస్తున్నట్టు అమెరికా చెప్తోంది. అసలు క్లౌడ్ ఫండింగ్ ప్లాట్ఫామ్ అంటే ఏంటి? వివిధ వ్యక్తులు, గ్రూపుల నుంచి చిన్న మొత్తాల్లో భారీ నిధులను సేకరించడం లేదా పంపిణీ చేయటాన్ని క్లౌడ్ ఫండింగ్ అంటారు. ఉక్రెయిన్లోని రష్యా సైనికులకు ఆయుధాలను కూడా ఆర్టీ అందిస్తున్నట్టు అమెరికా నిందించింది.
ఈ విషయంపై ఒక్కసారి ఆలోచించండి. అమెరికా చెప్పేదేంటి? రష్యా సైనికులకు ఆయుధాలు కావాలంటే ఆర్టీ సాయం చేస్తోంది. స్నైపర్ రైఫిల్స్, దేహ కవచాలు, రాత్రిపూట చూసే పరికరాలు, డ్రోన్స్ వంటి వాటిని ఆర్టీ సైనికులకు సప్లై చేస్తోందని వాషింగ్టన్ ఆరోపిస్తోంది.